బంగాళదుంప కర్రీని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మనం అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. Hello friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? బంగాళదుంప పులుసు పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చికెన్ కర్రీ లాగా ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి ఎలా తయారు చేస్తున్నాను. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, మీకు బాగా నచ్చుతుంది కూడా. ఆరు బంగాళదుంపలు తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటిని బాగా వాష్ చేయాలి. వాష్ చేశాక స్టవ్ వెలిగించాలి. స్టవ్ వెలికొచ్చి ఆ బంగాళదుంపలను పొయ్యి మీద పెట్టాలి ఫ్రెండ్స్. బాగా ఇలా ఉడికిపోవాలి ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక పచ్చిమిర్చి. ముందుగా కడాయి పెట్టాలి. దానిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని పోయాలి. ముందుగా కోసుకున్న ఆనియన్స్ను ఆయిల్లో వేయాలి. దీనిలో కొంచెం కరివేపాకును వేయాలి. ముందుగా కోసుంచుకున్న రెండు టమాటాలను ఫ్రై అయిన ఆనియన్స్లో బాగా వేసి మగ్గించుకోవాలి. టమాటాలు బాగా ఫ్రై అయ్యాక తగినంత ఉప్పు వేయాలి. కొంచెం పసుపు వేయాలి. అటు ఇటు తిప్పాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి. రెండు స్పూన్ల కారాన్ని వేయాలి. బాగా ఫ్రై అయ్యాక ఒక గ్లాసు నీళ్ళని పోయాలి. మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపలను ఆ వాటర్లో వేయాలి. ఉడికించుకున్న బంగాళదుంపలను ఇందులో వేయాలి. ఆనియన్స్ వేసే బంగాళదుంపలు వేసాక అటు ఇటు తిప్పాలి. బాగా మగ్గాక ఆయిల్ ఇలా తేలాలి. తేలాక కొత్తిమీరని చల్లుకోండి.
కట్టేస్తున్నాము అనగా ఐదు నిమిషాల ముందు కొంచెం మసాలా పౌడర్ని ఇలా వేసుకోండి. ఎంతో టేస్టీకరమైన బంగాళదుంప పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి కానీ రోటీలోకి కానీ నంచుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Thank you. Me.